చేస్తుండాలా, ఏం మీ బెస్ట్ ప్రాక్టీసెస్ మీరు ఏం చేశారు, మీరు మీరు ఈరోజు అవార్డు తెచ్చుకునే దానికి ప్రతి ఒక్కరికి చెప్తూ చేస్తే స్ఫూర్తి ఉండే నింపేదానికి ఉంటుంది మిగతా సిటిజన్స్కి. సో ఖచ్చితంగా ప్లీజ్ వర్క్ టువర్డ్స్ it. ఈరోజు ఏదో అవార్డు వచ్చింది, పేపర్లో వచ్చింది, ఫ్రంట్లో వచ్చిందా, బ్యాక్లో వచ్చిందా, లేకపోతే న్యూస్లో నా వచ్చిందా కవరేజ్ కన్నా మీరు ఎంత బాగా ప్రజలకి మోటివేట్ చేస్తూ మీ ఫ్రెండ్స్కి, మిత్రులకి అందరికీ మోటివేట్ చేయడం అనేది most important. Please take it very seriously. ఇదే కాకుండా చంద్రబాబు గారికి ఈ మధ్య ప్రజెంట్ చేయడం జరిగింది, రీ సర్క్యులర్ ఎకానమీ పాలసీ తెచ్చారు. Circular economy is going to be a big thing. ఎందుకంటే రీసైకిల్ నుంచి ఆ, ఎంత రెవెన్యూ జనరేట్ చేసేదానికి ఉంటుంది అనేది it is a big thing. ఈరోజు కూడా ఇంకొక రీల్ చూస్తా ఉంటే చైనాలో ten years twelve years back ఎక్కడ కూడా చెత్త వేయడము ఎట్లా అంటే అట్లా ఉండేదంట. ఓవర్ ఎ పీరియడ్ వేస్ట్ నుంచి జనరేషన్ ఆఫ్ పవర్ అనుకోండి అవన్నీ చేస్తూ ఇప్పుడు వాళ్ళు వేస్ట్ ఎవరు ఇస్తారో వాళ్ళు కొనేదాన్ని దాన్ని అంటే దగ్గరలో ఉండే వాళ్ళు తీసుకొస్తా ఉన్నారు. సేమ్ థింగ్ ఇప్పుడు మన వేస్ట్ జనరేషన్కి వేస్ట్ నుంచి కన్వర్ట్ చేసి పవర్ జనరేట్ చేసేదానికి కూడా నాకు తెలిసి కార్పొరేషన్కి ఆల్రెడీ టెండర్ కాల్ చేయడం జరిగింది. హోప్ఫుల్లీ సక్సెస్ అయితే టూ ఇయర్స్ త్రీ ఇయర్స్లో మనకు చుట్టుపక్కల ఉండే గ్రామాలు కానీ కర్నూలు డిస్ట్రిక్ట్లో I think ఇన్ని డిస్ట్రిక్ట్ ఇన్ని అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీస్ ఇవి కలిపి ఇంత జనరేట్ అవుతుంది. దాన్ని డైరెక్ట్గా ఇచ్చిన అంటే పవర్ జనరేషన్ అయ్యేదానికి ఉంటుంది. సో ఇక్కడ ఆ, ఒక ప్లేస్లో మనం అంతా చెత్త చెత్త డంప్ చేస్తున్నాం, అన్న- అదంతా కూడా క్లియర్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది. సో ఇవన్నీ గుడ్ థింగ్స్. ఇది సర్క్యులర్ ఎకానమీ మాత్రం సార్ అయితే నిన్న కూడా ఒకరు ప్రజెంట్ చేశారనమాట. సార్కి ప్రజెంట్ చేసినాం సార్ మేము, మీరు కూడా పుష్ చేయండి. ఇంకా గోవాలో కానీ వా అక్కడ ఏం చేస్తున్నారంటే టు స్టార్ట్ విత్ లిక్కర్ బాటిల్స్కి సంబంధించింది ఏం చేస్తున్నారంటే డిపాజిట్ పెట్టారంట. Ten five two rupees something, ten rupees five rupees deposit, అంటే it is refundable. ఆ బాటిల్ని తెచ్చి వాపస్ ఇస్తే I think తిరుమలలో కూడా ఉందనుకుంటాం మనకు ఆ సిస్టమ్. సేమ్ థింగ్ లిక్కర్లో చేస్తున్నారు. So by doing that almost seventy five eighty percent పైన ప్రజలు బయట వేయకుండా ఇమీడియట్గా వాపస్ తెచ్చియడము అట్లా జరుగుతుంది సార్. మేము కూడా ప్రజెంట్ చేసినాం స్టేట్ గవర్నమెంట్. ఇట్లాంటివి ఎన్నో రివల్యూషనరీ చేంజెస్ తెచ్చేదానికి అవకాశం ఉంది. చంద్రబాబు గారు ఇట్లాంటివి ఎప్పుడు ప్రోత్సహిస్తూ ఉంటారు. He will take it very seriously. Few things ఇట్లాంటివి ఏమన్నా ఉన్నాయంటే ఫస్ట్ మనం ఇంప్లిమెంట్ చేయాలా అనే మైండ్ సెట్ ఉంది కాబట్టి we will be able to do. మీరు again and again I'm requesting, awards వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా మీరు మీరు ఏ రకంగా మీకు అవార్డు వచ్చింది మిగతా వాళ్ళ ప్రోత్సాహం చేస్తూ వాళ్ళని కూడా డెవలప్ చేయాలని చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన మిత్రులకి పెద్దలకి అందరికీ నమస్కారం అండి. Thank you.